ఏదో చెప్తా అన్నా సారీ నువ్వు అలా అంటే రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగినా అడుగు ఇప్పటి వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేసావా లేదు నువ్వు చేశాను ఎవరిని లవ్ చేసావు నిన్నే అని ఉంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు మాత్రం సారీ నాకు నచ్చడం లేదు ఆటో ఆపని చెప్పు దిగిపోతాను ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు దిగు అన్నా ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్సర్వ్ చేస్తున్నాను నాకేమని చెప్పాలని ట్రై చేస్తున్నావా ఏంటి నువ్వు చెయ్యవు నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా చేయలే నాకు తెలుసు ఎందుకంటే ఎ బాయ్ నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా ప్లీజ్ ఏ నైన్ఐటీ సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాలా అర్థం ఏంటో చెప్పవే अमित तुम्हाकी भालो भाशी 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 हमीत तुम्हाकी भालो भाशी एंटे येंटे या I love you oh हाँ ही नुवें टिकड़ा ఇట్లా అమ్మ నన్న లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే వాళ్ళు బయటిగా మనం చూసేవచ్చా అయితే మాత్రం వచ్చేస్తావానించాలో అర్థం కావట్లేదు ఎవరైనా చూస్తే అయితే నా లోపల అమ్మ లోపల లోపలరా బా ఏ మా చాలా పెద్దలు కటే ఎందుకు వచ్చా అది తొందరగా వెళ్ళిపోతావు కదూ అంటే వెళుపొమ్మని కాదు తో వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే కాదు టెన్షన్గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకు చెవు తొందరగా చెప్పు తోయీస్ నిహియామి సాంస్క్రిట్ మోయ్ తుమాక్ బాల్ పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో కోంకణి మా తోకే ప్యార్ కేండు అహియాన్ సింధీ హై నంబో నుంగ్సి మణిపూరి హూ తునే ప్రేమ్ కరుచు గుజరాతీ

పరిణిత ఇప్పుడు అమ్మా బాబు వచ్చిన కిచెన్ లోకె కబర్డ్ లో దూరు బెడ్రూమ్ లోకెళ్ళు కొత్త ఐడియాలో రావాత ఐడియా లోపల మా అమ్మాయి పరిణిత ఏది అమ్మా పరిణిత ఏది రా మా అబ్బాయి పరిణిత ఇక్కడ

పోలీసులకు చెప్తే పోలీసులకి కరెక్ట్ వాళ్ళు ఆలోచన చేసానికి పట్టుకెళ్తారు మా ఫ్రెండ్ ఇంటికి తీసుకొస్తారు కానీ ఆళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి నేను పిలిగావాల్సిన కూతురుంది అనుకుంటావా గవర్నమెంట్ ఎంప్లాయీని తలుచుకుంటే ఒకటోదానికి జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తెలుసుకున్నాను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తాం దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకు ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒక పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మధ్య పెద్ద రాసురుతా అవసరమా నీకు అసలు నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజ్ వచ్చి గొడవ చేసావు నేను మీ వచ్చి గొడవ చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది అయ్యో వదిలేస్తారేంట మనకు అసలే పెళ్లి కావాల్సిన కూతురుంది దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్ అన్ని మాటలు ఎలా వచ్చాయి కదా అయితే ఓకే డైరీ గేట్ అదేంటి నువ్వు చేయలేకపోయినా రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు నువ్వు బాబోయి నన్ను అసలు చేసా నువ్వెందుకు పోయి ఖాయీగా ఉన్నాను పొద్దులేచాక పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తి లాంటి ఫెగురు ఈ పడిందని పడిందని పెట్టగోడ మీద కూర్చున్న కుర్రాలు కతల కథలగా చెప్పుకుంటే ఉంటాదే తెల్ల తోలు కత్తి లాంటి ఫిగర్ చేసావా లవ్ చేసావా అంతగా ఇంకేం కావాలే మాటి మాటికి అలా తిరిగి చూడకే లేపు గెలుపుగా లే పెళ్ళికూతురు